చంద్రబాబుపై ధ్వజమెత్తారు మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజీ, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నెల్లూరు బ్యారేజీ పేర్లను మార్చడంపై మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తీవ్రస్థాయిలో చంద్రబాబు విధానాలపై విమర్శించారు. నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వంపై దుర్మార్గమైన ఆలోచన విధానంలో వెళుతుందని విమర్శించారు.
విజయవాడ అయితే చుట్టుపక్కలంతా లక్షలాది మంది చాలా అవస్థలు పడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. వారికి తప్పనిసరిగా అందరూ సహాయం చేయవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు బాగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా వారికి చేతనైనంత వరకు అందరూ ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆ సందర్భంగా నేను కొన్ని విషయాలు ఈ మధ్య జరిగినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన విషయాలు కొన్ని ప్రస్తావించదలుచుకున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బహుశా తెలిసిన వారు రా దేశంలో కూడా కొందరు తెలుసు గౌతమ్ బాబుకి. గౌతమ్ బాబు నాకు రెండు వేల నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు నేను నర్సరావుపేట చేసినప్పుడు కూడా ఆయన అప్పుడే చదువు పూర్తి చేసుకుని వచ్చాడు, నాకు చాలా సహాయపడ్డాడు. తర్వాత రెండు వేల తొమ్మిదిలో నెల్లూరులో, రెండు వేల పన్నెండు బై ఎలక్షన్లో బాగా సహాయపడ్డాడు. అప్పటికే రాజకీయాల్లో ఆయన యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాడు. సరే, జగన్మోహన్ రెడ్డి కోరిక మేరకి రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది, గెలవడం జరిగింది, మంచి మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ సందర్భంలో నా పార్లమెంట్ సీటు గెలవడానికి కూడా ఆత్మకూరు నియోజకవర్గం చాలా ఉపయోగపడింది అనేది అందరూ మనకు తెలుసు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా పా శాసనసభ్యుడిగా గెలిచి ఆయన కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలో కూడా స్థానం సంపాదించుకున్నారు. మంచి శాఖలను కూడా నిర్వహించారు జగన్మోహన్ రెడ్డి గారు. I T, industry, commerce, infrastructure అట్లా వివిధ శాఖలను కూడా ఆయనకి అప్పచెప్పడం జరిగింది. ఆయన మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. రాష్ట్రంలోనే కాదు, పొరుగు రాష్ట్రాల్లో కూడా మంచి వ్యక్తి అనే కార్యక్రమం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఉన్నట్టుండి అదృశ్యం అయిపోయాడు ఆయన. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జ్ఞాపకార్థం మన జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సంగం బ్యారేజ్కి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది ఆయన పేరు మీద. అది అందరూ పెద్ద సభ జరిపారు, చాలామంది ప్రజలు వచ్చారు, అందరం చూసాము. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా కృతజ్ఞతలు.
ఆ సందర్భంలో ఇప్పుడు చంద్రబాబు గారు మన ప్రభుత్వానికి వచ్చాడు. తిరిగి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన వచ్చిన సందర్భంలో వచ్చిన వెంబడే దాదాపు తొమ్మిది పది పేర్లు పది పదకొండు పేర్లు మార్చేయడం జరిగింది. దానిలో గౌతమ్ బాబు పేరు కూడా సంగం బ్యారేజ్ అని తీసేసి ఒట్టి సంగం బ్యారేజ్ అని పెట్టాడు. అట్లాగే నెల్లూరు బ్యారేజ్ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి బ్యారేజ్ అని పెట్టుంటే అది కూడా తీసేయడం జరిగింది ఆయన. మరి నల్ ఆయన శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రజానాయకుడు, మంచి పేరు తెచ్చుకున్నాడు, ఒక నిజాయితీ పరుడుగా ఆ రోజుల్లో మనం అందరం భావించేవాళ్ళం. అటువంటి ఆయన పేరు కూడా తీసేయడం జరిగింది. అలాగే రాష్ట్రంలో పలు పేర్లు తీసేయడం జరిగింది, పది పదకొండు పేర్లు తీసేయడం జరిగింది. ఇప్పుడు ఈయన కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రి అయి డెబ్బై ఐదవ సంవత్సరం నడుస్తుంది ఆయనకి, డెబ్బై నాలుగు పూర్తయినాయి కాబోలు. మరి తిరిగి ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది ఏదేదో వాగ్దానాలు చేసిన మీదట. ఆ పరిస్థితుల్లో ప్రధాన అజెండా ఇది పెట్టుకున్నాడు, ఈ పేర్లు మార్చే కార్యక్రమం. అది అవసరమా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొరపాటు చేసి ఉండొచ్చు, ఆయన ఒకటే అర తప్పు చేసి ఉండొచ్చు. ఆయన దీని పది తప్పులు చేయాలన్నా దానికి నీకింత అనుభవం ఉన్నటువంటి వ్యక్తివి, ఇంత రాజకీయ అనుభవం, ఇంత మేధావితనం, ఇంత గొప్ప వ్యక్తి అని చెప్పుకుండే ప్రచారం చేసుకునే వ్యక్తి ఇది ఈ ప్రథమ అజెండాగా పెట్టుకొని పదకొండు అనిపించుకోండి అని చంద్రబాబు గారు చంద్రబాబు గారికి మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రజల
మనం దురదృష్టవశాత్తు కోల్పోయామో శాశ్వతంగా అటువంటి వ్యక్తి పేరు ఉండాలనేటువంటి ఆలోచనతో ప్రధానంగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ బ్యారేజీకి, సంగం బ్యారేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని పెట్టడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం, నెల్లూరు జిల్లాకి అనేక ప్రాంతాలకి సాగునీరు అందించడానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తి, సాగునీటి రంగం మీద అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెద్దలు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
అయితే నూట అరవై కోట్లు వైఎస్ ఫ్యామిలీ ద్వారా దాని మీద ఖర్చు చేయడం, ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేయడం, సుమారుగా లక్షల ఎకరాలలో దాని కింద సాగునీరు కానీ అలానే అనేక గ్రామాలకి తాగునీరు కూడా అందించే క్రమంలో ఆ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేసే క్రమంలో మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరును అక్కడ పెట్టినప్పుడు ఉదయగిరి ఆత్మకూరు ప్రాంత వాసులందరూ కూడా సంతోషపడ్డారు. ప్రధానమైన కారణం ఏంటంటే గౌతమ్ రెడ్డి గారి గురించి అందరికీ కూడా తెలిసిందే, మృదు స్వభావి. ఆ రోజు ఉన్నటువంటి అపోజిషన్ వాళ్ళు కూడా గౌతమ్ రెడ్డి గారి గురించి మంచిగా ప్రస్తావించినారు. అదేవిధంగా ఆయన మరణ